మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం సాదిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన చల్ల నారాయణ రెడ్డి రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్గా నియమితులైన సందర్భంగా నియామకానికి సహకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి సీతక్కకు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రియతమ నాయకురాలు సీతక్క గారు నా మీద నమ్మకంతో రూరల్ డెవలప్మెంటు డైరెక్టర్గా రాష్ట్రంలో ఇప్పించినందుకు నేను ఎల్లవేళలా సీతక్క గారికి రుణపడి ఉంటాను. ఎందుకంటే ఈ ఈ ఇసొంటి అవకాశం నా వయసుకు దాదాపు అరవై రెండు సంవత్సరాలు అయిపోయింది. అరవై రెండు సంవత్సరాల్లో పార్టీ ఇన్ని రోజులు కష్టపడ్డాడనే ఉద్దేశంతో నాకు ఈ పదవి ఇప్పించింది. ఇప్పించిన దాన్ని ఇప్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు జరుపుతున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మా ప్రియతమ నాయకురాలు సీతక్క గారికి నేను ఎల్లవేళ రుణపడి ఉంటా. సీతక్క గారికి ఎంత చేసినా కూడా ఈ పదవి ఇప్పించినందుకు నేను చేసేది చాలా తక్కువనే. కాబట్టి ప్రతి కార్యక్రమంలో పాల్గొని పార్టీ ముఖ్యులు, పార్టీ నాయకులతోటి కలిసి ఖచ్చితంగా నేను నా వంతు కృషి చేస్తానని విన్నవించుకుంటున్నాను.